అస్సలం వైకుం వరహ్మతుల్లాహి వబర్కూ సోదరులార సోదరి మునులారా చాలా సంతోషకరమైన విషయం ఆనందకరమైన విషయం ఏమిటి అంటే రమదాన్ నెల పూర్తి కాబోతుంది రోజు మనం ఉపవాసం ఉంటాము ఎందుకంటే ఈ రోజు ఆఖరి తరావి చదువుకునే ఇంటికి వచ్చాము రేపు ఒక్కరోజు ఉపవాసం తర్వాత ఎల్లుండ పండుగ జరుపుకుంటాం ఇన్షాల్లా ఇది చాలా ఆనందకరమైన విషయం సంతోషకరమైన విషయం అదేవిధంగా చాలా బాధాకరమైన విషయం ఏమిటి అంటే రమదాన్ నెల వచ్చింది చాలా తొందరగా మన కళ్ళ ముందే గడిచిపోయింది ఇప్పటిదాకా మసీదులు ఎంతో కలకల్లాడుతూ అరవై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు అంటే ముసలివారు ఆరు సంవత్సరాల పిల్లలు వీళ్ళంతా కూడా ఎంతో హ్యాపీగా ఎంతో సంతోషంగా మసీదులో ఎంతో సందడిగా ఉన్నారు అయితే బాధాకరమైన విషయం దురదృష్టకరమైనటువంటి విషయం ఏమిటి అంటే ఈ రమదాన్ వెళ్ళిపోతే అత్యధిక మంది ముస్లింలు మసీదుకి దూరం అయిపోతూ ఉంటారు అయితే సోదరులారా సోదరి మనడారా ఈ రమజాన్ నెల అనేది కేవలం రమజాన్ ఉపవాసాల కొరకు మాత్రమేనా తరావి నమాజ్ కేవలం లో మనం ఆచరిస్తేస్తే మన జీవితానికి ఇంక సరిపోద్దా మగవారైతే ఎంతో త్యాగం చేసి పగలంతా ఉపవాసాలుంటూ భార్యా బిడ్డల కోసం కష్టపడుతూ మరియు వ్యాపారం అలాగే ఇతర పనులన్నీ కూడా పూర్తి చేస్తూ ఎంతో కష్టపడి ఇన్ని మంచి పనులు చేశారు కదా అసలు ఉద్దేశం ఏమిటి అదేవిధంగా ఆడవారు కూడా ఎంతో త్యాగం చేసి ఈ నెలలో ప్రొద్దున్నే మూడు గంటలకు లెగిసి భర్త కోసం బిడ్డల కోసం ఎంతో మంచిగా ఆహార పదార్థాలన్నీ కూడా తయారు చేసి సిద్ధం చేసి వారు నమాజ్ చేసుకుని ఇతరులను కూడా నమాజ్కి లేపుతూ ఎంతో కష్టపడ్డారు కదా ఇవన్నీ కేవలం రంజాన్ వరకు మాత్రమేనా రమజాన్ అనేది కేవలం ఒక ట్రైనింగ్ అండి ఎందుకంటే మిగతా పదకొండు నెలలు ఎలా గడపాలో తెలియడం కోసం రమజాన్లో మనం తరాబీ చదివాం మిగతా రోజుల్లో ఐదు పూట నమాజ్ చదవడం కష్టమా రమజాన్ నెలలో మనం ఉపవాసం ఉండి ఇంట్లో పన్నని చేసుకున్నాం కదా ఆడవారు మరి రమజాన్ వెళ్ళిపోయాక ఇంట్లో పనులు చేసుకుంటే ఐదు పూటలు నమాజ్ చదవడం కష్టమా అసలు కష్టము అనుకుంటే ఈ ప్రపంచంలో ప్రతి చిన్న పని కష్టమే సులభము అనుకుంటే ఈ ప్రపంచంలో ప్రతి పెద్ద పని కూడా సులభమే ఇవన్నీ కూడా మనసు మీద ఆధారపడి ఉంటాయి దానికోసమే సోదరులరా సోదరీమనరా మీ అందరితో నా విన్నపం ఏమిటి అంటే ఇప్పుడే అల్లాతో దువా చేయండి వల్ల రమదాన్లో ఎలాగైతే మాకు పుణ్యకార్యాలు చేసే భాగ్యం ఇచ్చావో రమదాన్ అలా అయిపోయిన తరువాత కూడా అదే విధంగా పుణ్యకార్యాలు చేసే భాగ్యం ప్రసాదించు అని చెప్పి ఎందుకంటే కేవలం రమజాన్ నెలలో మాత్రమే మనం అల్లాని గుర్తుంచుకొని మిగతా నెలలో అల్లాని మర్చిపోయామంటే మనం చాలా పెద్ద తప్పు చేస్తున్నట్టే కేవలం రమజాన్లోనే మనం నమాజులు చదువుతూ మిగతా రోజుల్లో మనం నమాజులు విడిచిపెట్టామంటే చాలా పొరపాటు చేస్తున్నట్టే అందుకోసమే సోదరులారా సోదరీమనులారా రమజాన్ నెలలో ఎలాగైతే మనం అల్లా యొక్క ఇష్టాన్ని అల్లా యొక్క ప్రేమని పొందేటువంటి పనులు ఎక్కువగా చేశామో అదేవిధంగా ఇతర నెలల్లో కూడా చేసేటువంటి సంకల్పం చేయాలి అదేవిధంగా సుదరలరా సుదరీ మురళరా మీ అందరితో నా విన్నపం ఏమిటి అంటే ఏ యొక్క ప్రోడక్ట్స్ వాడడం వల్ల అయితే ఇజ్రాయిల్కి ఆర్థికంగా బలం చేకూరి ఫలస్తీన ముస్లిముల మీద ఇబ్బంది పెడుతున్నాడో ఆ యొక్క ఇజ్రాయిల్ ప్రోడక్ట్స్ అన్ని కూడా మనం బైకాట్ చేయాలి తీసియాలి దూరం పెట్టాలి ఉదాహరణకి ఒక షాప్కి మన బిడ్డని మనం తీసుకెళ్ళాం అక్కడ ఆ లో ఉన్నటువంటి యజమాని యొక్క అసమర్థత వల్ల మన బిడ్డ చచ్చిపోయాడు అక్కడ మనం జీవితం అంతా ఆ షాపును మనం మర్చిపోగలమా ఆ యజమాని దగ్గరికి వెళ్ళి మళ్ళీ మనం ఏమైనా సరుకులు కొనగలమా ఎందుకంటే అక్కడ మన బిడ్డ చనిపోయాడని చెప్పి మనం అటువైపు ముఖం కూడా చూపించు మరి ఇన్ని వేల మంది పిల్లల చావుకి ఇజ్రాయెల్ ఆరు అవుతున్నాడు కదా మరి వాడి ప్రోడక్ట్స్ మనం తెలుసుకోవటం లేదు ఒకవేళ కొందరికి తెలిసినా పట్టించుకోవడం లేదు కొందరు పట్టించుకున్నా కూడా ఏదో లైట్గా పట్టించుకుంటున్నారు అంతమంది పిల్లలు చావుకు కారణమవుతున్న ఇజ్రాయెల్ యొక్క పాపములో మనం బాధ్యులు కావడం లేదా ఇలాంటి పని చేస్తే అందుకోసమే ఇజ్రాయిల్ యొక్క పూర్తి ప్రోడక్ట్స్ కట్ చేయాలి అదేవిధంగా నా ఆఖరి మాట సోదరులరా సోదరి వల్లరా రమదాన్లో ఎలాగైతే ఉన్నాము ఇతర నెలల్లో కూడా అలాగే ఉన్నాము లైఫ్ చాలా బాగుంటుందండి అల్లాకి దగ్గర పనులు చేస్తే అల్లాని రాజీ చేసుకునే పనులు చేస్తే లైఫ్ చాలా బాగుంటుంది చాలా సంతోషంగా ఉంటుంది అదేవిధంగా ఈద్ నమాజ్ రోజు మనం ఈద్గాకి వెళ్తే ఎండలు ఎక్కువగా ఉన్నాయి అంటే అనంతపురం పోలిస్తే అంత కాదు కానీ వీలుంటే ఇన్షాల్లా వాటర్ బాటిల్స్ అని లేదా వాటర్ ప్యాకెట్స్ అని లేదా ఫ్రూటీ బాటిల్ ఉంటాయి కదా ఫ్రూటీ ఒకవేళ అది ఇజ్రాయిల్ ప్రోడక్ట్ అయితే వదిలేయండి మామూలుగా అయితే మజా బాటిల్స్ ఉంటాయి చిన్న చిన్న పది రూపాయలు లోకల్లో తయారవుతుంటాయి అలాంటివి పంచిపెట్టే ప్రయత్నం చేయండి వాళ్ళు నమాజ్ చేసుకున్న తర్వాత వెళ్తూ ఉంటే అవి తాగితే ఇషాల్లా పుణ్యాలు మనకు కూడా వస్తాయి ఏది ఏమైనప్పటికీ రంజాన్ వెళ్ళిపోవడం అయితే చాలా బాధగా ఉంది అల్లా తబారొక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా రమజాన్లో ఎలాగైతే మంచిగా మన సమయాన్ని గడిపామో మిగతా నెలల్లో కూడా అల్లాను రాజీ చేసుకునేటువంటి పనుల్లో ఎల్లప్పుడూ నిమగ్నమై ఉండే భాగ్యాన్ని అల్లా మనందరికీ ప్రసాదించుగాక అస్సలైం వరహ్మతుల్లాహి వుహు